అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడు అందిన వార్త, తెలంగాణలో చలి తీవ్రత బాగా పెరిగిపోయింది. అక్కడక్కడ Yellow Alert కూడా జారీ చేశారు. వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. తెలంగాణలో చలి తీవ్రత రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇంకా ఉత్తరాది నుంచి చల్లటి గాలులు రావడంతో రాత్రి ఉదయం వేళల్లో చలి బాగా అనిపిస్తుంది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో అయితే సాధారణం కంటే 2-3 డిగ్రీలు తక్కువ ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతున్నాయి అక్కడక్కడ. ఇంకా ఏ జిల్లాలకు Yellow Alert అయితే జారీ చేశారు అంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి, రంగారెడ్డి ఈ జిల్లాల్లో Yellow Alert అయితే జారీ చేశారు. మీరు చేయాల్సింది ఏంటంటే ఉదయం పూట పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది కాబట్టి వెచ్చని దుస్తులు ధరించండి. ఉదయం రాత్రి ప్రయాణాలు చాలా జాగ్రత్తలు వహించండి. ఇంకా పిల్లలు, వృద్ధులైతే ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇంకా ఇలాగే కొన్ని రోజులు చలి ఇలానే కొనసాగుతుందని వాతావరణ శాఖ అయితే చెప్తుంది. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.